మీరెప్పుడైనా ఎవరికైనా ఉత్తరం రాశారా? పోనీ మీ అమ్మానాన్నలకు వచ్చిన ఉత్తరాలైనా ఎప్పుడైనా చదివారా? రాయడం అంటే టైప్ చేయడం అనే అర్థంలోకి దిగజారిన తరంలో మన అనుకున్న మనిషికి మనసులోని మాటలని ఒక కాగితంపై పొందికగా ప్రేమగా రాయడంలోని అనుభూతి ఎందరికీ తెలుసు? బహుశా ఎలాంటి కల్మషం లేకుండా ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు అభిమానంతో రాసుకున్న ఉత్తరాలను చదివితే అయినా ఎంతో కొంత తెలుసుకోవచ్చేమో కదా. అవును, వంశీ, కార్తిక అనే ఇద్దరు రాసుకున్న ఉత్తరాల కలబోతనే నిషిగంధ గారు రాసిన ఈ ఊసులాడే ఒక జాబిలట అనే నవల. మచిలీపట్నం దగ్గరలో మాజేరు అనే ఊర్లో ఉండే కార్తిక అనే అభిమాని హైదరాబాద్లో తను అభిమానించే రైటర్ వంశీకి ఉత్తరాలతో పరిచయం అవ్వడం, ఆ ఉత్తరాలే వారధిగా ఆపై ఆ ఇద్దరు స్నేహితులవ్వడం, ఆ ఉత్తరాలతోనే ఆ రెండు కుటుంబాల మధ్య ఎంతో ఆప్యాయత ఏర్పడటం, ఇదంతా మనసుకెంతో హృదయంగా అనిపిస్తుంది. గమనించగలిగితే ఈ ఉత్తరాల్లో ఎంతో మానసిక విశ్లేషణ, మధ్యతరగతి జీవనగతులు, సంఘంలోని పలు సమస్యలపై అభిప్రాయాలు, మధ్య మధ్య మనసుని ఆనందపెట్టే భావుకత మనకి ఎదురవుతాయి. ఈ నవల నవ్విస్తుంది, ఆలోచింపచేస్తుంది, కంటతడి పెట్టిస్తుంది. పుస్తకం ముగిశాక ఒక దీర్ఘమైన నిట్టూర్పు తప్పనిసరి. ఒక మంచి పుస్తకం చదివామనే తృప్తి తప్పనిసరి. తెలుగులో లేఖా సాహిత్యం చాలా తక్కువ. అందులో ఈ నవల తనదైన చోటుని స్థిరపరుచుకుంది. అయితే నవల చివరలో మీకోసం ఒక సర్ప్రైజ్ ఎదురు చూస్తుంది. మరెందుకు ఆలస్యం?